పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్న బిల్లుల్లో ఒక కీలకమైన బిల్లు ప్రధానంగా అధికార పక్షాలకి డేంజర్ బెల్స్ మోగించబోతోందా? వాస్తవానికి ఇప్పటి వరకు కొన్ని చట్టాలు ఉన్నాయి రాజ్యాంగంలో. ఆ చట్టాల ప్రకారం ఎంపీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ రెండేళ్లు శిక్ష పడితే ఏ కేసులోనైనా ఇమీడియట్గా వాళ్ళు ఆ పదవి నుంచి వైదొలగాలి, ఆ పదవికి రాజీనామా చేయాలి. అలాగే మంత్రులు ముఖ్యమంత్రుల విషయంలో ఒకవేళ వాళ్ళు ఏదైనా తీవ్రమైన నేరారోపణతో అరెస్ట్ అయి జైలుకి వెళ్తే వాళ్ళు రాజీనామా చెయ్యాలి అనేదైతే రాజ్యాంగంగా రాజ్యాంగబద్ధంగా ఎక్కడా లేదు, రాజ్యాంగంలో ఎక్కడా అప్పుడు పొందుపరచలేదు దాన్ని. అయితే ఇప్పుడు తాజాగా ఆ అంశం భారతీయ జనతా పార్టీ పరిగణలోకి తీసుకుంది. దానికి సంబంధించి ఇప్పుడు ఒక బిల్లును ప్రవేశపెడుతోంది. ఆ బిల్లు ప్రకారం ఎవరైనా రేపటి నుంచి అధికారంలో ఉన్న మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ముప్పై రోజుల కంటే మించి ఒక్కరోజు ఎక్కువ జైల్లో ఉన్నా సరే వాళ్లకు వాళ్లే ఆ పదవి నుంచి వైదొలగాలి. వాళ్ళు రాజీనామా చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ పదవి నుంచి వాళ్ళని తప్పించేస్తారు ఇమీడియట్గా. ఇది ఈ బిల్లు యొక్క సారాంశం. అయితే ఇది మంత్రులు ఎవరు ఎక్కడుంటారు, ముఖ్యమంత్రి ఎక్కడుంటారు? అధికార పార్టీలో ఉంటారు. ప్రతిపక్ష పార్టీల్లో అయితే ఎవరు ఉండరు. మంత్రులు ముఖ్యమంత్రులు అంటే వాళ్ళ అధికార పార్టీకి వాళ్ళే అనేది. అయితే ఇక్కడ ఇది ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెడుతోంది ఈ బిల్లు. ఎన్డీయేతర ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాల్లో ఉన్న అధికార పార్టీలకి ఇది ఖచ్చితంగా డేంజర్ బెల్లే అనేది కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రధాన విమర్శ. ఎందుకంటే ఇక్కడ ఎన్డీఏ పక్షం అందరూ సేఫా అనుకుంటే వాళ్ళదే ప్రభుత్వం కాబట్టి సేఫ్ అని వీళ్ళు అనుకోవచ్చు. ఐఎన్డిఐఏ కూటమిలో ఉన్న పక్షాలు ఎక్కడైతే అధికారంలో ఉంటాయో, లైక్ తెలంగాణ కానీ కర్ణాటక కానీ కేరళ కానీ ఇలాగ కొన్ని కొన్ని రాష్ట్రాలు ఎక్కడైతే ఉన్నాయో మొత్తం దేశవ్యాప్తంగా వాళ్ళందరికీ ఇది డేంజర్ బెల్ల, ఇది పశ్చిమ బెంగాల్ కానీ ఇలాగ డేంజర్ బెల్ల ఖచ్చితంగా. ఇది ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఈ పాయింట్ రేజ్ చేస్తోంది. కాకపోతే ఇది వాళ్ళకే కాదు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు కూడా ఇది డేంజర్ బెల్లే అనేది వీళ్ళు చెప్తున్నమాట. అంటే వాళ్ళకు వాళ్ళు కూడా పరీక్ష పెట్టుకుంటున్నారు. వాస్తవానికి మొన్న ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ తరపున ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో. ఆయన ముఖ్యమంత్రి హోదాలోనే ఆయన అరెస్ట్ అయినప్పుడు ఆయన జైల్లో ఉండి కూడా పరిపాలించడానికి రెడీ అయిపోయారు. దాన్ని ఎప్పుడైతే కోర్టు తప్పు పట్టిందో ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయనకు ఆయనే పదవి నుంచి తప్పుకొని అప్పుడు అతిషికి ఇచ్చారు. ఆమె కంటిన్యూ చేసింది. ఓకే, తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, వాళ్ళ ప్రభుత్వం కుప్పకూలిపోయింది, అది వేరే విషయం. అయితే ఇప్పుడు అలాంటి సందర్భాలు ఉండవు. అలాంటి సందర్భాలు ఉండకుండా, అలాంటి పరిస్థితులు రాకుండా తీసుకునే నిర్ణయమే ఈ బిల్లు యొక్క సారాంశం. ఓకే, ఇది ఎంతవరకు బిల్లు ఆమోదించబడుతుంది, అందులో ఎలాంటి సమస్య లేదు అనేది, తర్వాత దాని పరిణామాలు ఎలా ఉంటాయి, బిల్లు అడ్డుకునే విషయంలో కాంగ్రెస్ పక్షాలు ఎంతగా కృషి చేస్తాయి ఏంటి అనేది, ఏది ఏమైనా ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ బిల్లు వల్ల ఒక పెద్ద చర్చ అయితే మొదలైంది. అది ఎంతవరకు వెళ్తుంది రేపొద్దున్న అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.